మనం present Telangana working journalist federation వాళ్ళ ధర్నాకు వచ్చినాము. వాళ్ళు ఏదైతే జర్నలిస్టులకు సంబంధించిన డిమాండ్లు ఉన్నాయో వాటికి సంబంధించి ఈ రోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. మనతో పాటు telangana వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు అండ్ కార్యవర్గం కూడా ఉన్నారు, సోమయ్య సార్ కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం, అసలు ఎందుకు చేస్తున్నారు ప్రోగ్రాము, దీని కాన్సెప్ట్ ఏంది. నమస్తే సార్, ఏది ఏదైతే ఈ రోజు మీరు తలపెట్టిన కార్యక్రమం ఉందో దానికి సంబంధించి దేనికి సంబంధించి చేస్తున్నారు, దాని విధి విధానాలు?
నమస్తే. జర్నలిస్టుల సమస్యలు అనేది చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. గత గత ప్రభుత్వం పదేళ్ల పాటు జర్నలిస్టుల సమస్యను పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేసింది. రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం కాలం అయిపోయింది. ఇప్పటికి కూడా ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. మేము సామరస్యంగా పదే పదే ప్రభుత్వానికి విన్నవించుకుంటూ వచ్చాము, వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వచ్చాము. అయినప్పటికీ కనీసం కొత్త రే కొత్త అక్రిడేషన్ కార్డు కూడా ఇంతవరకు జారీ చేయలేదు, హెల్త్ కార్డులు కూడా ఇవ్వలేదు. కాబట్టి జర్నలిస్టులు చాలా సఫర్ అవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది జర్నలిస్టులు దాదాపు అక్రిడేషన్ కార్డులు ఉన్న జర్నలిస్టులే ఇరవై ఐదు వేలకు పైగా ఉన్నారు. అక్రిడేషన్ లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, యాభై వేల మంది జర్నలిస్టులు ఉన్నారు. కాబట్టి జర్నలిస్టులకు కనీసము కొత్త అక్రిడేషన్ కార్డులు ఇచ్చి, హెల్త్ కార్డులు ఇచ్చి వాళ్ళ ఆరోగ్య సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము పదే పదే ముఖ్యమంత్రి గారికి కోరాము. అయినప్పటికీ ఇంతవరకు కూడా అధికారికంగా ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. కమిటీ పేరుతోటి ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు కమిటీ పేరుతోటి కాలయాపన చేయడం జరుగుతుంది, కానీ సమస్యలు ఇంతవరకు పరిష్కరించలేదు. కాబట్టి ఇవాళ telangana వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన ప్రదర్శన నిర్వహించి కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర కమిటీ తరఫున పిలిపించాము. అందులో భాగంగా హైదరాబాద్లో హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దగ్గర హైదరాబాద్ యూనియన్ వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ ఐఎన్పిఆర్ కమిషన్ కార్యాలయం దగ్గర రాష్ట్ర కమిటీ నాయకత్వం మొత్తం ఇక్కడ నిరసన ప్రదర్శన తీసి కమిషనర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి త్వరగా జర్నలిస్టుల సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే గడిచిన పదేళ్లలో దాదాపు ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టుల పాత్ర మరవలేనిది. అంటే ఆ ఉవ్వెత్తున ఉద్యమం ఎగిసిపడడానికి ప్రధాన పాత్ర పోషించిన జర్నలిస్టులే. అలాంటి జర్నలిస్టులకు గడిచిన పదేళ్లలో న్యాయం జరిగిందని మీరు భావిస్తున్నారు?
గత పదేళ్లుగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చాలా అన్యాయం జరిగిందని మేము చాలాసార్లు ఆందోళన చేశాం, రోడ్ల మీదకి వచ్చాం, ధర్నాలు చేశాం. అయినప్పటికీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. ఆనాడు ఇళ్ల సమస్యలను ఎప్పుడో పరిష్కరించాల్సిన సమస్య పరిష్కరించాల్సి ఉండే, కానీ ఈరోజు పరిష్కరించకపోవడం వల్ల ఇలా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ చేయాల్సి ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ని పక్కకు పెట్టైన ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా ఇవ్వచ్చు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఆల్టర్నేట్గా ఏదన్నా మార్గం చూపి జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
ఎందుకంటే ఇప్పటి వరకు చాలామంది జర్నలిస్టులు ఆశలు పెట్టుకొని, ఇళ్ల స్థలాల మీద ఆశలు పెట్టుకొని చాలామంది సీనియర్లు చనిపోయారు, వాళ్ళకు దక్కలేదు. ప్రభుత్వం ఇస్తున్న హామీలు ఇస్తున్నా కానీ ఇంతవరకు అమలు చేయలేదు. కాబట్టి మేము గత ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పి పదే పదే మొత్తుకుంటున్నాము. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా చేయకపోతే ఈ ప్రభుత్వం కూడా జర్నలిస్టులకు అన్యాయం చేసినట్టు అవుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
చాలా మంది ఫీల్డ్ కవరేజ్కి వెళ్ళినప్పుడు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఎస్పెషల్ మహిళలు అవ్వచ్చు, లేకపోతే పురుషులైనా సరే వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో కవరేజ్కి వెళ్ళినప్పుడు అనేక ప్రమాదాలకు గురి గురై కూడా మరణించడం జరుగుతుంది. అలాంటి బతుకులు, జర్నలిస్ట్ బతుకులు అసలు బాధ్యత ఏమాత్రం గ్యారెంటీ లేని బతుకులాగా మారిపోయింది. సో అలాంటి వాళ్ళకు ఏదైనా ఉపాధి కానీ లేకపోతే బీమా కానీ ఇలాంటి ఏమైనా ప్రభుత్వం నుంచి ఎక్స్గ్రేషియా కానీ ఇలాంటి మీద ఏమైనా పోరాటం చేస్తున్నారా?
ఎస్, మేము అడిగేది ఒకటే, వాళ్ళ ప్రమాదానికి గురై చనిపోతున్నారు, అనారో అనారోగ్యంతో చాలామంది చనిపోతున్నారు జర్నలిస్టులు. వాళ్ళకి గతంలో ఎప్పటి నుంచో ఇస్తున్న లక్ష రూపాయలే వాళ్ళకు ఆర్థిక సాయం ఇస్తుంది గవర్నమెంట్. దాన్ని కనీసం మేము పది లక్షలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వాన్ని కూడా బాగా చాలాసార్లు డిమాండ్ చేశాం. వాళ్ళకు ఉపాధి కోల్పోతారు, వాళ్ళు ఓన్లీ ఈ ప్రొఫెషన్ మీద ఆధారపడి ఉన్నప్పుడు వాళ్ళకి కనీసం ప్రభుత్వం ఆ ఆసరా చూపించకపోతే వాళ్ళ జీవితాలు ఎట్లా కలుస్తాయి, వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా బతుకుతుంది? కనీసం చనిపోయిన కుటుంబాలకు, చనిపోయిన జర్నలిస్ట్ కుటుంబాలకు కనీసం పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్ ఉంది. దాన్ని ఈ గవర్నమెంట్ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.